పూర్వానికి ఎవడో ఒక రాజు ఉన్నాడంట, బంగారు పంజరం ఉండిందంట. రోజు పంజరాన్ని పాలిష్ చేస్తున్నాడంట. అయితే ఆ పంజరాన్ని పాలిష్ చేసేటువంటి బిజీలో లోపల ఉన్న చిలుక గురించి మర్చిపోయాడు. ఒకరోజు పాలిష్ చేయడానికి వెళ్తే దుర్గంధం కొట్టింది. ఏంటా అని చూస్తే లోపల ఉన్న చిలుక కాస్త చచ్చిపోయిందనమాట. అసలు పంజరం ఉండేది దేనికి? చిలుక పెట్టుకునేదానికి. ఆ చిలుకే లేకపోతే పంజరంతో పనే ఉంది. మనం ఈ పంజరాన్ని బాగా చూసుకుంటున్నాం, లోపల ఉన్న చిలుకని పట్టించుకోవట్లేదు. ఆ చిలుక వెళ్ళిపోతే ఈ పంజరంతో పనే లేదు. ఈ పంజరంతో పనే లేదు. అంతవరకు మామ అన్నారు, అంతవరకు నాన్న అన్నారు, అంతవరకు తమ్ముడు అన్నారు, అంతవరకు తాత అన్నారు. చిలుక ఎగిరిపోయిన తర్వాత బాడీ అన్నారు, ఎత్తేయాలా అన్నారు. ఆయన ఇంట్లో కూడా ఉంచరు. సో మరి దేనికోసం? దేనికోసం? సో అందువల్ల ఆధ్యాత్మిక శాస్త్రాలు, భగవద్గీత ఏం చెప్తుంది అంటే ఈ శరీరాన్ని ఆత్మని రెండింటినీ సక్రమంగా చూసుకోవాలా అని చెప్తుంది. రెండింటినీ సక్రమంగా చూసుకోవాలి. సో మనం ఏంటి అంటే ఒకదాన్ని చూసుకుంటున్నాం, ఇంకో దాన్ని విస్మరిస్తున్నాం. దానివల్ల జీవితంలో విసిగిపోతూ ఉన్నారు, సంతృప్తి చెందట్లేదు. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే వ్యక్తుల మధ్యలో రిలేషన్షిప్స్ కూడా బాగలేవు ఇప్పుడు. బంధాలు, అనుబంధాలు, ప్రేమ, అనురాగాలు. ఇంత టెక్నాలజీ ఉన్నా కానీ మనిషి విరక్తికి కారణం ఏంటి అంటే జీవుడికి కావాల్సింది ప్రేమ, ఆ ప్రేమ దొరకట్లేదు.